మే డే స్ఫూర్తితో బిజెపి ప్రభుత్వ ప్రజా వ్యతిరేక ఫాసిస్ట్ విధానాలను తిప్పికొట్టాలని Merugu Chandraiah, Kolluri Mallesh, CPI ML new democracy జిల్లా నాయకులు పిలుపునిచ్చారు. ప్రపంచ కార్మిక దినోత్సవం సందర్భంగా మేడేను పురస్కరించుకొని అంతర్గాం, రామగుండం మండలాల్లో ఎర్ర జెండాలను ఎగురవేశారు. అంతర్గాం మండలం పెద్దంపేటలో సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ ఆఫీసులో పార్టీ జిల్లా నాయకులు మేరుగు చంద్రయ్య మేడే జెండాను ఎగురవేసి చికాగో అమరవీరులకు 2 నిమిషాల పాటు మౌనం పాటించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆనాడు 138 సంవత్సరాల క్రితం రాత్రి పగలు తేడా లేకుండా కనీస వసతులు కల్పించకుండా 16 నుండి 18 గంటలు కార్మికులతో గొడ్డు చాకిరీ చేయించుకున్నారని, దీన్ని నిరసిస్తూ 8 గంటల పని విధానానికై 1886 మే 1న చికాగో నగరంలో హేమార్కెట్లో 1,00,000 మంది కార్మికులు వీరోచితంగా పోరాడుతుంటే యాజమాన్యాలు పోలీసులతో కాల్పులు జరిపించారని, ఈ ఫైరింగ్లో 17 మంది కార్మికులు అసువులు బాసారని, 40 మంది గాయపడ్డారని, ఈ యొక్క కార్మికుల రక్త తర్పణం నుండి ఉద్భవించిందే ఈ మేడే సుత్తి కొడవలి ఎర్ర జెండా అని కొనియాడారు.
రాజ్యంలోని కార్మికులు ఏదైతే 16-18 గంటల కోసం ఆ రోజు గొడ్డు చాకరీ చేస్తున్న తరుణంలో అప్పుడు ఉన్నటువంటి యాజమాన్యాలు పోలీసులతో కాల్పులు జరగడం జరిగింది. అమెరికా మహానగరంలోని చికాగో నగరంలోని హే అనే మార్కెట్లో దాదాపు 1,00,000 మందితోని పెద్ద ఎత్తున విరోచితంగా కార్మికులు ఈ యొక్క 18 గంటల పని విధానానికి వ్యతిరేకంగా 8 గంటల పని విధానం సాధించడం కోసం, వాళ్ళ హక్కుల కోసం, వాళ్ళ కనీస సౌకర్యం లేకుండా రాత్రి పగలు లేకుండా పని చేసుకునే వాళ్ళు బానిస, వాళ్ళ యొక్క బానిస బతుకులు ఆ విధంగా ఉండేటి. ఒడ్డు చాకిరీ చేయించుకునే తరుణంలో వాళ్ళు పెద్ద ఎత్తున విరోచితంగా పోరాటం చేయడం ద్వారా అనేక మంది దాదాపు 17 మంది ఆ యొక్క కాల్పులో చనిపోవడం జరిగింది. ఒక 40 మందికి గాయాలైనాయి. దాదాపు 1,00,000 మందితో జరిగిన అతిపెద్ద కార్మిక పోరాటం ఆ యొక్క 1886 మే 1 ఇదే రోజున వాళ్ళ యొక్క ఆ చనిపోయిన అమరుల కార్మికుల యొక్క రక్తంలోకి వెళ్ళి ముంచినటువంటి ఈ యొక్క సుత్తకొడవలి మేడే జెండానే ఈ యొక్క ఎర్ర జెండా. దీని యొక్క